జగని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో వేసవి దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని పన్నెండవ బెటాలియన్ కమాండెంట్ కె వీరయ్య అన్నారు. చలివేంద్రం ఏర్పాటు చేసిన జగని టెక్స్టైల్స్ అధినేతను అభినందించారు. జగని టెక్స్టైల్స్, జగని దంత వైద్యశాల సంయుక్తంగా పన్నెండవ బెటాలియన్ ప్రాంగణంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని పన్నెండవ బెటాలియన్ కమాండెంట్ కె వీరయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండవ బెటాలియన్ ప్రాంగణంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ఆఫీస్ ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. జగని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో పదకొండు చలివేంద్రాలను నిర్వహిస్తున్నామని, ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. జగని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో doctor Aditya, assistant commandant Venkanna, nursing Anjaneya Reddy, ఆర్ఐలు కృష్ణ, అర్జున్రావు, రాజు, యుగంధర్, ప్రవీణ్, ఆర్ఎస్ఐలు నాగరాజు, కృష్ణ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.